సింధుకి జరిగింది నార్మల్ డెలివరీ. తనకి కాస్త బ్లీడింగ్ ఎక్కువగా అయ్యేది. ఇంకా ఆ భాగంలో ఏదో తెలియని నొప్పి. సింధు నుంచి పాజిటివ్ రెస్పాన్స్ రావడంతో తన భర్త శివ సింధుని మరింత బలంగా హత్తుకున్నాడు. ఇంకా సింధు చెవిలో మెల్లిగా మొదలు పెడదామా అని అడిగాడు. శివ అడిగిన ప్రశ్నకి జవాబుగా సరే అన్నది సింధు. దానితో శివ సింధు నుదుటిపై ముద్దు పెట్టి తర్వాత నెమ్మదిగా బుగ్గలపై ముద్దు పెట్టి సున్నితమైన సింధు పెదవులను నెమ్మదిగా శివ పెదవులతో తాకి సున్నితంగా తన చేతులతో తాకుతాడు. అందుకు సింధు ఎంతో సిగ్గుపడుతుంది. అప్పుడు శివ ఇలా అంటాడు, ఎందుకలా సిగ్గుపడుతున్నావు? నేను నీ భర్తనే కదా, నువ్వు మొదలు పెడదామంటేనే కదా మొదలు చేస్తుంది అంటాడు శివ. అప్పుడు సింధు ఆ మాట విని సిగ్గుపడి ఆలస్యం వద్దు ఇంకా ఏం దగ్గరికి వచ్చి తన బుగ్గలను సరసంతో కొరుకుతూ అలాగే చెవిపై ముద్దులు పెడుతూ, అసలు ఆ దేవుడు మీ ఆడవాళ్లను ఇంత అందంగా ఎందుకు పుట్టించాడు? నీ అందం చూస్తే మత్తెక్కిపోతుంది సింధు అని అంటూ మంచంపై శివ కూర్చొని సింధుని తన ఒడిలో పడుకోబెట్టుకొని అంటాడు. అప్పుడు సింధు, నాకు ఏదో తెలియని ఫీలింగ్స్ కలుగుతున్నాయి. అలా మీరు నెమ్మదిగా పట్టుకొని ముద్దులు పెడుతుంటే ఆ తాకిడికి స్వర్గం కనిపిస్తుంది. అలా నెమ్మదిగా ముద్దులతో స్టార్ట్ చేసి మీరు హద్దులను దాటి ఆ హద్దులను చెరిపేసే టైంకి వద్దు అని అనలేను. అలా చేస్తుంటే మనసంతా హాయిగా ఉంటుంది. మన ఇద్దరి మధ్య ఆ కలయిక చాలా బాగుంటుంది. Thanks Shiva అన్నది సింధు. సింధు మాటలు విని శివ ఆనందపడి సింధుని బెడ్పై మెల్లిగా పడుకోబెట్టి సున్నితంగా తన చేతులతో సింధు శరీరానంతటా తాకుతూ శరీరం అంతటా ముద్దులు పెడుతూ ఉంటే ఇద్దరూ ఆనందాన్ని పొందుతారు. అలా సున్నితంగా తడుముతూ ముద్దులు పెడుతూ నెమ్మదిగా పనిచేస్తుండగా సింధు కంటిలోంచి ఆ అనుభవం పొందిన కన్నీళ్లు కారుతాయి. వారిద్దరి కలయిక అయిపోయాక నెమ్మదిగా ఆ కన్నీళ్ళను తుడుచుకుంటూ thanks Shiva అన్నది. అదేంటి ఇలా thanks చెప్తున్నావు అన్నాడు శివ. ఇద్దరు గట్టిగా పట్టుకొని పడుకుంటారు. సింధు శివలకి పెళ్ళయి సంవత్సరం దాటింది. ఇంకా పిల్లలు పుట్టలేదు. శివకి సింధు అంటే ప్రాణం. అలాగే సింధుకి శివ అంటే చాలా ఇష్టం. వారిద్దరిది పెద్దలు కుదిర్చిన పెళ్ళి.
తర్వాత ఒక సంవత్సరం తర్వాత శివ సింధులకు బాబు పుడతాడు. సింధు శివ తమ పనులు చూసుకుంటూ తమ కొడుకుని అల్లారు ముద్దుగా చూసుకునేవారు. సింధు వాళ్ళ అమ్మగారు సింధు ప్రెగ్నెంట్ అయిన దగ్గర నుండి డెలివరీ టైం వరకు సింధుని జాగ్రత్తగా చూసుకునేది. ఆ తర్వాత బాబు పుట్టాక వాళ్ళ అత్తగారు కూడా చాలా బాగా చూసుకునేవారు. సింధు ఎప్పుడైతే ప్రెగ్నెంట్ అని తెలిసిందో అప్పటి నుంచి సింధు బలహీనంగా ఉండటం వల్ల సింధుని డాక్టర్ బెడ్ రెస్ట్ తీసుకోమని చెప్పింది. అలాగే డాక్టర్ డెలివరీ వరకు కలయిక వద్దని చెప్పింది. ఆ మాట విన్న శివ, సింధు కోసం నేనేమైనా చేస్తాను, నువ్వు జాగ్రత్తగా ఉండాలి, మన బిడ్డ ఆరోగ్యంగా పుట్టాలి అని అన్నాడు శివ. ఇంకా అలాగే సింధుని కంటికి రెప్పలా చూసుకున్నాడు. డాక్టర్ చెప్పిన మందులు టైంకి వేసేవాడు. వారిద్దరూ పుట్టబోయే పిల్లవాడి కోసం ఎదురు చూస్తున్నారు. ప్రెగ్నెన్సీ అయిపోయే వరకు శారీరకంగా కలవలేకపోయారు. బాబు పుట్టి వారం దాటింది. రెండో వారం రోజు అర్ధరాత్రి 2 గంటలకు సింధు పైన శివ నెమ్మదిగా చేయి వేశాడు. పాపం డెలివరీ అయినప్పటి నుంచి సింధుకి నిద్ర లేదు. బాబు ఉదయం అంతా పడుకొని నైట్ నిద్రపోనిచ్చేవాడు కాదు. ఇక సింధు ఉదయం పడుకుందామంటే ఇంటి పనులు సరిపోయేవి. ఇంకా నైట్ పడుకుందామంటే బాబు పడుకొనిచ్చేవాడు కాదు. సింధుకి జరిగింది నార్మల్ డెలివరీ. తనకి కాస్త బ్లీడింగ్ ఎక్కువగా అయ్యేది.